నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. చేనేత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చేస్తున్నారని మీరు? చేనేత జౌళి శాఖ మంత్రిగా మీ పనేంటిది? చేనేత జౌళి శాఖ పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నావు కదా నువ్వు. మరి నువ్వు చేయాల్సిన పనేంటిది? ఎవరికి జీతగానివి నువ్వు? ఎవరికి జీతగానివి? బట్టలు వేసుకుంటున్నావు కదా, మంచి మంచి బట్టలు వేసుకుంటున్నావు కదా. మరి ఆ బట్టలు నేసే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన బాధ్యత నీ పైన ఉందా లేదా చెప్పు తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల నాగేశ్వరరావు, నేను సూటి అడుగుతున్నా బా నిన్ను, నువ్వు ఏం పీకుతున్నావు అంటున్నా. 2 సంవత్సరాల కాలంగా దాదాపు siricilla లోనే ఒక 32 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు మీ ప్రభుత్వం వచ్చి నుంచి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మంది అవుతారు. మరి వీళ్ళందరి గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఎవరిదిరా బాబు? నీది కాదారా? అక్కడ నేత పరిశ్రమ స్తంభించిపోయింది. ఇందిరా మహిళ శక్తి చీరలని చీర తీసుకొచ్చింది, ఇందిరా మహిళ శక్తి చీరలు అని చెప్పి అవి ఎటు కాకుండా అక్కడ పాపం వాళ్ళు వాళ్ళ siricilla నేత కార్మికుల బాధ మామూలుది కాదు. అది ఇంకా సిగ్గు లేకుండా తుమ్మల నాగేశ్వరరావు నువ్వు పద్మశాలి భవన్లోకి వచ్చి నీతి వాక్యాలు మాట్లాడతావు కదా, మన ఆత్మగౌరవ సభలో నీతి వాక్యాలు మాట్లాడినావు కదా, ఆ మాట నిలబెట్టుకున్నావా నువ్వు? చెప్పు తుమ్మల నాగేశ్వరరావు. దీన్ని నీ విషయంలో కొద్దిగా నీకు అప్డేట్ ఇస్తాను నేను. కొద్దిగా నాకు వచ్చిన మెసేజ్లు ఉన్నాయి చాలా వరకు, అవన్నీ చదివి ఒకరోజు తిరంగా కూర్చొని నిన్ను ఇక నిన్ను ఎట్లా అంటే ఇక నిన్ను ఇడిచి నిన్ను మొత్తం ఇక ఉతికారేయకపోతే నష్టట్లేదు. ఇప్పుడు మండలిలో, శాసన మండలిలో మా పెద్దన్న lramana గారు మండలి సాక్షిగా చెప్పిండ్రు, ఇంతమంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, ఇంత బడ్జెట్ అయితే మా నేత కార్మికుల జీవితాలు కొద్ది గొప్ప బాగుపడతాయి, పని చేసుకొని బతుకుతారని చెప్పి lramana గారు స్వయంగా మండలి సాక్షిగా చెప్పిండ్రు. ఆయన మాటను కొట్టేసినావు, ఏ గింత కాదు గింత అన్నావు. నువ్వు ఒకసారి రా బాబు, నువ్వు రా తుమ్మల నాగేశ్వరరావు, గిట్ల కాదు నువ్వు మా పెద్దన్న రమణ గారికి వినవు, నువ్వు వాస లక్ష్మణకి వింటావు. నువ్వు రా, ఏదైనా టీవీ ఛానల్ డిబేట్ కూర్చుందాను రా, siricillaకు రా, siricilla బహిరంగ చర్చ పెడతాను రా. ఇట్లా కాదు నేను మిత్రారా కొద్దిగా వీడియో షేర్ చేయండి. ఇట్లా కాదు తుమ్మల నాగేశ్వరరావు, ఇట్లా కాదు. ఇక నిన్ను గట్టిగా అరుచుకుంటే తప్ప నీకు సిగ్గు శరం వస్తట్లేదు. అక్కడ నేత కార్మికులు చచ్చిపోతున్నారు, నేత కార్మికులు ఉపాసం ఉంటున్నారు మీ రాజకీయ కక్షల వల్ల. మీ రాజకీయ కక్షలు తీర్చుకోవాలంటే తీర్చుకోండిరా మీరు, మీ మీ పార్టీల మధ్య తగాదా తెచ్చుకోండి, కసి తెచ్చుకోండి, సప్పుకోండి కొనుక్కోడు. మరి మీ రాజకీయ కక్షలతో నేత కార్మికులకు పుట్టలు కొడతారా? నేత కార్మికులు చావులకు కారణమవుతారా? ఈ లొల్లి కగ్గిదలుగా బాగా అయిందబ్బా ఇది కగ్గిదలుగా. ఏ పద్మశాలిలారా, ఓ పద్మశాలిలారా, కొద్దిగా పద్మశాలి పౌరుషం చూపించండి. ఎవరి పడితే వాడు పద్మశాలి సమాజంపై, ఎవరి పడితే పాటు పద్మశాలి ఉనికి నేత వృత్తిపై కసి తీసుకుంటుంటే, నేత కార్మికులు చావుకు కారణమవుతుంటే ఎంతకాలం ఇట్లా కూర్చుందాము? తుమ్మల నాగేశ్వరరావు బాబు, తుమ్మల నాగేశ్వరరావు, నువ్వు తక్షణమే ఈ నేత కార్మికులు మీ రాజకీయ కక్షల వల్ల ఆత్మహత్య చేసుకున్న ప్రతి నేత కార్మికుడి కుటుంబానికి వెంటనే 5 లక్షల రూపాయలు నష్టపరిహారం అందించాలి. ప్రతి నేత కార్మికుడి కుటుంబానికి. నేత కార్మికులు ఉపవాసం ఉంటున్నారు, వాళ్ళ సంగతి చూడండి, ఆ నేత పరిస్థితిని చక్కబెట్టండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికుల సమస్యలు, నేత కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి బయట పెడుతుంటా, ఒక్కొక్కటి తీసుకొస్తా. నువ్వు ఫాలో అవుతుండు. నీకేం తుమ్మల నాగేశ్వరరావు, నీ పనేం కాదు, నీ పని నన్ను ఫాలో కావడమే, నీ పని నన్ను ఫాలో కావడమే.